నమస్తే దోస్తులు, నేను మీ TNT channel అంటే TELUGU NEWS TIME channel నుంచి ఇవాళ న్యూస్ పట్టుకొచ్చిన. ఏందనుకుంటుర్రు? గజ్వేలి కాన్స్టిట్యున్సీలా ఇవాళ గజ్వేలి పట్టణం మొత్తం ప్రశాంతంగా ఉంది. ఎందుకంటే బీసీ గలం గలం విప్పిందంటే ఎట్లుంటుందో చూడుండ్రి బిడ్డ అని చెప్పి బీసీలందరూ ఐక్యమై ఇలా బీసీలందరూ మాకు న్యాయం కావాలని చెప్పి ఇలా బంద్కు పిలుపునిచ్చిన సందర్భంగా ప్రతి చోట అందరూ బంద్ పెట్టిర్రు. అందుకే ఈ రోడ్లు ఇంత ప్రశాంతంగా ఈ షాపులన్నీ బంద్ చేసి కనబడుతున్నాయి. కనీసం ఇప్పుడైనా దయచేసి ప్రభుత్వం గుర్తించి బీసీలకు అన్యాయం చేయకుండా న్యాయం చేస్తారన్న ఉద్దేశంతో ఇవాళ బీసీలందరూ ఏకమైనరు. సారు, సీఎం సారు, ఇప్పుడైనా కొంచెం కళ్ళు తిరుగురు సారు. మీరేం చేసిండ్రో లేదో తప్పు తెలియదు.